ఆసియా కప్లో భాగంగా మరికొన్ని గంటల్లో ప్రారంభం కానున్న భారత్ పాకిస్తాన్ మ్యాచ్పై అభిమానుల నుంచి మిశ్రమ స్పందన వస్తుంది. టీమిండియా గెలవాలంటూ కొంతమంది పూజలు చేయగా, మరికొంతమంది మ్యాచ్ను బైకాట్ చేయాలంటూ నిరసనలు చేపట్టారు. టీమిండియా విజయం సాధించాలంటూ లక్నోలో విశ్వసింధు రక్ష పరిషత్ హోమం నిర్వహించింది. ప్రయాగరాజ్లోనూ అభిమానులు ప్రత్యేక పూజలు చేశారు. ఈ మ్యాచ్ను ఆపరేషన్ సింధూర్ టూగా అభివర్ణిస్తూ వారణాసిలోని అభిమానులు పూజలు చేసి జలహారతి ఇచ్చారు. బీహార్ పట్నాలోనూ అభిమానులు పూజలు చేశారు. మధ్యప్రదేశ్లోని ప్రముఖ పుణ్యక్షేత్రం ఉజ్జయినిలోనూ దాయాది పాకిస్తాన్పై భారత్ విజయం సాధించాలని అభిమానులు ప్రత్యేక పూజలు చేశారు. మహారాష్ట్ర నాగపూర్లో సూర్యకుమార్ సేన గెలవాలని ఆకాంక్షిస్తూ పూజలు చేశారు. మరోవైపు భారత్ పాక్ మ్యాచ్ను రద్దు చేయాలని డిమాండ్ చేస్తూ బెంగళూరులో కొంతమంది అభిమానులు నిరసనకు దిగారు. పాకిస్తాన్ బీసీసీఐకి వ్యతిరేకంగా నినాదాలు చేశారు. ఈ మ్యాచ్ను ఆపాలంటూ ముంబై, తిరువనంతపురంలో శివసేన యూబీటీ వర్గం ఆధ్వర్యంలో నిరసనలు జరిగాయి. పాక్కు వ్యతిరేకంగా నినాదాలు చేస్తూ పాక్ జెండాను దహనం చేశారు. లక్నోలో నిరసనకు దిగిన కాంగ్రెస్ కార్యకర్తలను పోలీసులు అదుపులోకి తీసుకున్నారు.